నమస్తే friends, welcome back to Villagelife Natural. So పచ్చడి కాయలు ప్యూర్ ఆర్గానిక్ దేశీ, మన పొలంలో ఉన్న చెట్టు అన్నమాట. సో ఇప్పటికీ చాలా వీడియోస్ పెట్టినా. సో ఈరోజు అయితే మా ఫ్రెండ్ ఒక 10 కాయలు అయితే కావాలన్నాడు. సో మనం ఒక 15 కాయలు అయితే తీసుకుపోదాం. సో పచ్చడి పెడతారంట. సో ఫస్ట్ వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో ఇద్దరే ఉంటారు అనమాట. సో ఏ విధంగా చేస్తారో మనకేం తెలుసు కానీ, సో ఒక 10 కాయలు అయితే అడిగిండు, తీసుకువెళ్దాం. సో నిన్న మొన్న కింద అయితే తెంపేసినాం, ఇవి కొద్దిగా హైట్ అయినాయి అనమాట. ఒక 10 కాయలు అయితే తీసుకుని వెళ్దాం. ఒకసారి మీరు కూడా చూడండి పచ్చడి కాయలు. ఇవి ప్యూర్ ఇన్ ఆర్గానిక్ ఫామ్ అనమాట. సో ఏ విధంగా సైజ్ ఉందో ఒకసారి దగ్గరకు వచ్చి చూసేయి. దీనిలో స్పెషాలిటీ ఏం తెలుసా, ఇంకా ఇవి వీటి తోలు పలచగా ఉంటుంది అనమాట. పైన లోపల మొత్తం నార నార ఉంటుంది, చాలా గట్టి నార అనమాట. సో మనం తినలేమన్నమాట. పండు పండినప్పుడు మొత్తం పళ్ళలో ఇరుక్కుంటాయి మొత్తం. సో మొత్తం తాటి ముంజలకు ఎట్లుంటాయో ఆ విధంగా ఉంటాయి అనమాట. అబ్బో పట్టుకో బిట్టు, పైన పట్టుకో సార్, చూపి అక్కడ అన్నకి
ఇగోడా.
హాయ్ అని చెప్పు అందరికి.
హాయ్.
అబ్బో మరి ఇంకోటి పడ్డది, పట్టుకో. హాయ్ చెప్పు బిట్టు మనలో అందరికి. పట్టుకో.
హాయ్.
నా పేరు బిట్టు.
నా పేరు అభినవ్.
అభినంద్ నీ పేరు? ఎవరు పెట్టారు? ఇగో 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 అట్లా పట్టుకోకు, ఇది పట్టుకో. మొత్తం రాళ్ళ కొడుతున్నావు నువ్వు, గట్టిగా పట్టుకో, ఇడవకు.
బాబా.
అన్నీ రాలిపోతున్నాయా? సరే జాగ్రత్త పట్టుకో.
ఓకే.
సో నిన్న ఈవినింగ్ బాగా ఈదురుగాలు వచ్చినాయి ఫ్రెండ్స్. సో ఈదురుగాలతోటి ఒక 150 to 200 కాయలు అయితే రాలినాయి అన్నమాట. సో ఎన్ని అయినాయి చోటు? ఓహో 4 7 8 అయినాయి, ప్లస్ ఒక 4 12 అయినాయి. ఇంకో ఒక 10, ఇంకో 5-6 తీసుకుపోదాం. అబ్బో
అబ్బే సవాలు ఇగో బాగా.
సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవే కాయలు అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్.
గిద పెట్టాను. కత్తిందా బింటు ఈడ?
అవును బాబా.
కత్తి ఉంటే ఒకటి కట్ చేసి చూపిస్తాం. అది ఏ విధంగా ఉన్నాయి వాళ్ళు కూడా చూడాలి.
ఫ్రెండ్స్ ఇగో నేను అమ్మ తీస్తాం.
రవీందర్, ఏ రవీందర్, ఇటు ఇక్కడ.
పెద్ద పెద్ద అబ్బా. ఇగో
సమయానికి మన దగ్గర అయితే కత్తి లేదు, కర్ర ఉంది.
నేనైతే ఈ జారుంది.
ఒకసారి పాల్గొట్టి చూపిస్తా దీనిలో నార ఏ విధంగా ఉందో. అబ్బో ఇది పండు అయినా చూడండి నార ఎంత ఘోరంగా ఉందో. అది కాదు, దీంతో చూపిస్తా చూడండి.
సో నార చూడండి, చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో గట్టి పీస్ ఉంటుంది లోపల. పిక్క అనేది ఈజీగా ఒక సంవత్సరం దాకా మెత్తపడదు అనమాట. చాలా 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 పుల్లగా ఉంటుంది. నువ్వు ఒక ఇంత పీస్ తింటే చాలు, పళ్ళు మొత్తం ఇక పని చేయవన్నమాట వేరే తినడానికి. సో అంత పుల్లగా ఉంటాయి. ప్యూర్ దేశీ రకం ఆర్గానిక్ మామిడికాయలు, పచ్చడికాయలు అవి కూడా. సో మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో నా నెంబరు, మా అన్న నెంబర్ పెడతా, కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. హైదరాబాద్కి నియర్గా దగ్గర దగ్గర ఉంటే అక్కడ వరకు కూడా డెలివరీ చేసే అవకాశం ఉంటాయి.
పులు దాదా.
కాకపోతే ఒక 50-100 కాయలంటే ఇచ్చేస్తాం అనమాట. మీరు బయట స్ట్రీట్లో అమ్మే వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు కావాలంటే ఒక 1000 దాకా కూడా ఈజీగా పంపిస్తాం అనమాట. సో ఇంకా ఒక 2000 చిల్లర కాయలు అయితే ఈజీగా ఉన్నాయి. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. ఒక కాయ అయితే 10 రూపాయలు. ఇవి that organic కాబట్టి నేను ఎక్కువ రేట్ చెప్తున్నా. అది కూడా ఒక 5-6 రూపాయలు, ఒక 3-4 రూపాయలు ఎక్కువ అంతే. మ్యాక్సిమం బయట 10-15 రూపాయలు కూడా అమ్ముతారు. కాకపోతే ఇవి దానికంటే బెటర్ కాబట్టి, ప్యూర్ ఫామ్లో ఉన్నాయి కాబట్టి మీకు దాని వాల్యూ తెలిస్తే తప్పకుండా తీసుకోండి. సో ఇది చిన్న video. Thanks for watching this video. జై హింద్.